2025 ఐపీఎల్లో మొదటి మ్యాచ్లోనే CSK బౌలర్లు అదరగొట్టారు. చెపాక్ వేదికగా చెన్నై సూపర్ కింగ్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ మధ్య మ్యాచ్ జరుగుతోంది. ఈ మ్యాచ్లో ముంబైని తక్కువ స్కోరుకే పరిమితం చేశారు CSK బౌలర్లు. ఈ మ్యాచ్లో Dhoni వ్యూహాలు ఫలించాయి. ఇక Dhoni చేసిన స్టంపింగ్ మ్యాచ్ని మలుపు తిప్పింది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన CSK ముందుగా బౌలింగ్ తీసుకుంది. దాంతో మొదట బ్యాటింగ్కి వచ్చిన ముంబైకి మొదటి ఓవర్లోనే షాక్ తగిలింది. మొదటి ఓవర్లోనే రోహిత్ శర్మ డకౌట్ అయ్యాడు. ఖలీల్ అహ్మద్ వేసిన బంతిని షాట్ ఆడడానికి ప్రయత్నం చేసిన రోహిత్ శివం దూబేకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక రియాన్ రికల్టన్ 13, will jacks 11 పరుగులు చేసి అవుట్ అయ్యారు. దాంతో 33 పరుగులకే 3 వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ స్కోర్ను చేసే ప్రయత్నం చేశారు. సూర్య 29, తిలక్ వర్మ 31 పరుగులు చేసి హాఫ్ సెంచరీ భాగస్వామ్యం నమోదు చేశారు. వీళ్ళు అవుట్ అయ్యాక ముంబై కుప్పకూలింది. కానీ చివర్లో బౌలర్ దీపక్ చాహర్ 28 పరుగులతో రాణించారు. 15 బంతుల్లోనే 2 ఫోర్లు, 2 సిక్స్లు కొట్టాడు. దాంతో 20 ఓవర్లో 9 వికెట్లు కోల్పోయి 155 పరుగులు చేసింది ముంబై. CSK స్పిన్నర్ నూర్ అహ్మద్ అద్భుత ప్రదర్శన చేశాడు. స్పిన్ మాయాజాలంతో 4 వికెట్లు తీశాడు. అలాగే ఖలీల్ అహ్మద్ కూడా 3 వికెట్లు తీశాడు. ఇక ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ డకౌట్ అవడం నిరాశపరిచింది. ఇక CSK విజయ లక్ష్యం 156 పరుగులుగా నిలిచింది. CSK టీంలో హార్డ్ హిట్టర్లు ఉన్నారు. స్థాయికు తగ్గట్టు ఆడితే CSK విజయం సాధించే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో Dhoni ఏ ప్లేస్లో వస్తాడు, ఎలాంటి బ్యాటింగ్ చేస్తాడో అన్నది చూడాలి. ఇక ఐపీఎల్ 2025 సీజన్లో భాగంగా వీరిద్దరికీ ఇదే తొలి మ్యాచ్ కావడం విశేషం. చెపాక్ స్టేడియంలో చెన్నై బౌలర్లు మరొకసారి రాణించారు. నూర్ అహ్మద్ 4 వికెట్లతో మెరిశాడు. ఖలీల్ అహ్మద్ కూడా 3 వికెట్లకు దక్కాయి. వీరిద్దరి ధాటికి ముంబై ఇండియన్స్ ఏ దశలోనూ కోలుకోలేకపోయింది. తిలక్ వర్మ 25 బంతుల్లో 31 పరుగులు చేసి 2 ఫోర్లు, 2 సిక్సర్లతో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇక తాత్కాలిక కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా 26 బంతుల్లో 29 పరుగులు మాత్రమే చేశాడు. ఇక చివర్లో దీపక్ చాహర్ 15 బంతుల్లోనే 28 పరుగులు చేసి నాటౌట్గా నిలవడంతో ముంబై జట్టు 155 పరుగుల మార్కును చేరింది. మరి ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ విజయాన్ని అందుకుంటుందా లేదా అన్నది చూడాలి.